హాయ్ అండి, good morning, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. కంటిన్యూస్గా కార్కి వెళ్ళటం వల్ల వీడియోలు అయితే చేయట్లేదండి. కంటిన్యూస్గా అంటే నాలుగు రోజులు లేను, మళ్ళీ ఇప్పుడు వెళ్తలేదులేండి. ఇక పోతే డిసెంబర్ పదహారో తారీఖు టైం చూస్తే పదిన్నర దాటిపోతుంది. అయినా వీళ్ళు స్కూల్కి వెళ్ళా చూడండి. ఈ ఝాన్సీ ఈ ఝాన్సీ చంద్రముఖి ఝాన్సీ ఏదో చేస్తుంది.
హాయ్ అండి. ఏం నిజంగానే వీడియోలో చూసిన చంద్రముఖి అని పెట్టిన వాళ్ళ పేరు.
చంద్రముఖి ఇప్పుడే చంద్రముఖి లాగా మారింది కాసేపు. ఇక పోతే ఒక విషయం జరిగిందండి. అది దానికంటే ముందు కొన్ని విషయాలు జరిగినాయి. ఈ నెలలో మనం ఇంటి ఈఎంఐ కట్టేసాం. అదేవిధంగా మన తమ్ముడు ఏదైతే ఉన్నాడో వాడికి కూడా డబ్బులు కట్టేసాం. తొమ్మిది కిస్తీల్లో ఎనిమిది కిస్తీలు అయితే అయిపోయినాయి అనమాట. ఎనిమిది ఆ మూడు అయిపోయినాయి, ఇంకా ఆరు ఉన్నాయి. హ్యాపీ, ఇంకా ఆరు నెలలు కష్టపడితే ఆటో కిస్తీలు అయితే అయిపోతాయి. వీళ్ళు ఎందుకు ఇంటికాడ ఉన్నారు, సిరి ఎందుకు స్కూల్కి వెళ్ళింది అనేది ఆ ఛానల్లో తర్వాత అయితే చూడండి. ముఖ్యంగా మా ఇంటి పండుగనే మీరు చేస్తున్నారనమాట చాలామంది. ఏ విధంగా అంటే, ఇట్రా ఝాన్సీ నువ్వు కనపట్టలేదు, నేనే వాడు చెప్పలేను. చాలామంది మీ అడ్రస్ పెట్టండి, పిల్లలకి పండుగ వస్తుంది ఏదైనా పంపిస్తామని చెప్పి అన్నారు. అందులో ఒక్కళ్ళకే అనుకుంటా పెట్టింది అడ్రస్. యాక్చువల్ నేనైతే కాంటాక్ట్ నంబర్ ఇవ్వలేదు. ఝాన్సీకి అయితే ఫోన్ చేశారు వాళ్ళు. నువ్వే చెప్పు ఝాన్సీ ఏం మాట్లాడారు.
అంటే అడ్రస్ Anil పెట్టేసరికి అది వేరే ఊరు వెళ్ళిపోయిందంటండి.
నేను యారంవారిపాలెం అని పెడితే అది ఇంకోలు దగ్గర పర్చూరు మండలం ఇంకోలు దగ్గర ఎర్రవారిపాలెంకి అయితే వెళ్ళిందంట. ఇక కాంటాక్ట్ నెంబర్ ఇవ్వమంటే ఝాన్సీకి కామెంట్ పెడితే ఝాన్సీ ఛానల్లో ఝాన్సీ అయితే నెంబర్ ఇస్తే ఝాన్సీ చేసి మాట్లాడారు. ఎక్కడి నుంచి? హైదరాబాద్ నుంచా?
హైదరాబాద్ నుంచి ఉషారాణి గారు. చాలా అంటే చాలా thanks అండి పిల్లల కోసం అయితే. అంటే అంత దూరం వెళ్ళిపోయేసరికి అంటే పంపించిన తర్వాత రిటర్న్ వెళ్ళిపోతాయేమని చెప్పానని పిల్లల పండగకి ముందైనా.
దీని ట్రాజడీ మొత్తం నేను చెప్తా ఫాస్ట్గా. అక్కడికి వెళ్ళిపోతే నా నా ఝాన్సీ నెంబర్ తీసుకున్నాక అక్కడ డెలివరీ బాయ్ నెంబర్ అయితే ఝాన్సీకి ఇచ్చారనమాట. ఝాన్సీ నెంబర్ నాకు ఇస్తే నేను మాట్లాడితే, అన్న మాది ఎక్కడన్నా మరి ఎట్లా తప్పు పడింది వచ్చింది, మళ్ళీ పండగ టైం కదా రిటర్న్ పంపిస్తే మరి ఇబ్బంది పడతారు, మీరు పర్చూరు దాకా వస్తారా అన్నారు. అంటే నాకు యాక్చువల్ అటు చాలా దూరం, నేను అటైతే వెళ్ళను. తర్వాత ఇంకొకటి రెండు డెలివరీలు అనమాట, రెండు పార్సల్స్ ఉన్నాయి. రెండోసారి కూడా ఇంకోటి వస్తుందన్న, అప్పుడు మీరు కాల్ చేయండి, వచ్చినాక నేను ట్రై చేస్తానని చెప్పారంటే ఆ రెండోది కూడా రెండు రోజుల తర్వాత వచ్చింది. ఈ రెండు తీసుకుని ఆయన ఒకరోజు చీరాల దాకా వస్తా అన్నా, నేను పనుండి వస్తున్నాను, మీరు ఎక్కడుంటారో చెప్పండి అంటే, నేను నిన్న యాక్చువల్లీ బండికి ఇంజనీర్లో చేయించే సర్వీసింగ్ చేయించాం మళ్ళీను. అక్కడ నుంచి పొన్నూరు పని ఉంటే ఝాన్సీ నేను అందరం కలిసి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళినప్పుడు ఫోన్ చేసాడు, నేను చీరలు వస్తున్నాను, మీరు ఎట్లా ఎక్కడున్నారని చెప్పేసి. ఇంకా మళ్ళీ నేను మా తమ్ముడికి ఫోన్ చేసి సురేంద్రకి వాడి చేత తీసుకుని చేశాను అనమాట. ఉషారాణి గారు అయితే అక్కడ నుంచి డైలీ డెలివరీ ఛార్జెస్ ఇచ్చి కూడా అక్కడ నుంచి మళ్ళీ బాపట్లు తెచ్చినందుకు ప్రత్యేకంగా పర్సనల్గా ఆ డెలివరీ అన్నకైతే మనీ ఇచ్చారనమాట. అట్లా తిరగతా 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 మూడు నాలుగు రోజులైతే ఇదిగో ఇక్కడున్న ఇవి వచ్చినాయి మనకి. ఫ్లిప్కార్ట్ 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 ఏమున్నాయి అనేది ఝాన్సీకి చెప్పారంట. ఏం ఝాన్సీ?
నా ఛానల్లో రివీల్ చేస్తాను, నేను చెప్పను నీ ఛానల్లో.
లేదు, ఇదే ఇప్పుడే చెప్పేయాల్సిందే. ఓపెన్ చేసి చూపి ఏమున్నాయో. ఏదైనప్పుడు కూడా thank you so much అండి. ఇంకో విషయం ఏంటంటే, నేను లాస్ట్ ఒక వీడియోలో కూడా చెప్పాను కదా, నా నంబర్ తీసుకున్న దానికి ఒక అమ్మాయి అయితే హైదరాబాద్ నుంచే, ఆవిడ కూడా చాలా అంటే చాలా కష్టపడి తీసుకున్నారు నంబర్ అని చెప్పేసి. మన రీసెంట్గా ఫోన్ చేసి మా అందరితో మాట్లాడేటప్పుడు, నీకు ఫోన్పేకి కొంచెం మనీ వస్తాయి Anil, ఏమనుకోవద్దు, పిల్లలకి ఏదన్నా కొనిపెట్టు, ఎప్పటి నుంచో నేను చేద్దాం అనుకుంటున్నాను. అంటే మీ ఇంట్లో ఒక వస్తువు తీసుకొద్దాం పంపిద్దాం అనుకుంటే అది ఏదో కారణం చేత మీ ఇంట్లోకి వస్తుంది, అట్లా ఆగి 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 అట్లా ఆగిపోయింది అది. అందుకని చెప్పి కొంచెం మనీ పంపిస్తానని చెప్పి ఒక రెండు రోజుల తర్వాత అయితే మనీ పంపించారు. అట్లా మా ఇంటి పండుగనే మీరు మీ ఇంటి పండుగలాగా చేస్తున్నారు. Thank you so much. Me YouTube ద్వారా పరిచయం అయ్యి నాతో మాతో కలిసి నడిచే మీ అందరికి కూడాను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నానండి. ఏం సిరి అని వస్తుంది కబుక్కనే కలిసి మనమైతే ఉషారాణి గారు ఏం పంపించారో అయితే చూద్దాం.
నాకైతే ముందుగానే చెప్పారండి, అంటే మిమ్మల్ని లేట్ చేయడం ఎందుకు చెప్పేసేస్తాను. సితారకి ఒక డ్రెస్సు, లెగ్గిన్లు, టీ షర్ట్లు పంపించారండి. అంటే చెప్పారు మేడం గారు అయితే, అంటే పండగ ముందైనా కొత్త బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటారు కదమ్మా, అందుకని పంపించాను అని చెప్పారు. చాలా అంటే చాలా thanks అండి, చాలా కష్టపడ్డారు.
నేను ఓపెన్ చేస్తున్నా.
ఆ డెలివరీ ఆయనకి ఫోన్ చేసి కనుక్కుని మాకు ఫోన్ చేసి వచ్చిన దాకా అది కొంచెం ఉంటుంది కదా టెన్షన్ లాంటిది, అందుతాయా లేదా అని చెప్పానని.
నేను ఓపెన్ చేస్తున్నా.
ఎట్టకేలకైతే మా దగ్గరికి చేరినవి చింపేస్తున్నారు, నాకు రావట్లా. చెప్పండి. ఇవ్వండి, మొత్తం అయితే ఓపెన్ చేద్దాం. ఇవి లెగ్గిన్లు అండి.
అది ఓపెన్ చేసి
ఇవిగోండి లెగ్గిన్లు, రెండు మూడు నాలుగు ఐదు లెగ్గిన్లు ఇవి.
అక్కాయి వాళ్ళకి
ఇక్కడ పెట్టండి.
ఇంకో ఇటు ఇది
ఇవ్వండి టీ షర్ట్లు, టీ షర్ట్లు ఐదు, లెగ్గిన్లు ఐదు.
ఆమెదానా ఆమె ఎత్తుంది.
ఆమెదాని ఆమె
చిన్ని కూడా వచ్చింది.
Pink dress. సితారగాడి పండగ అయిపోయింది.
సితార నీకు చిన్ని కాడ వచ్చింది. అయితే
దాని మీద
మగపిల్లలు చిన్ని ఆడేసుకుంటారు ఝాన్సీ.
పైకి నాన్న
చిన్నగా ఉంది, బాగుంది.
చిన్నది కాదు సరిపోయిద్ది.
బాగుంది, భలే ఉంది, బాగుంది నాకు. ఇదిగో తినేది.
అంటే సైజ్ చేస్తామండి, మిషన్ ఉంది కదా, సైజ్ చేస్తే లూజ్ లూజ్ వచ్చింది సితార గింతగా.
సరిపోయిద్ది. ముందే చేసుకో ఇవన్నీ. ఇదిగో తెల్లారి పండగ అనంగా చేసుకున్నాం అనుకో, హడావిడిలో ఏ పని అవ్వదు.
ఇదిగోండి అంచి టాపు, అదే టీ షర్టును లెగిన్ బాగుంది.
టాపా ఇది సీతకు వచ్చింది.
ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు ఎందుకు అయ్యి అన్ని ఊర్లు తిరిగి వచ్చినాయి అనేది. ఇదిగోండి అంతా బాగానే ఉంది మన అడ్రస్ మొత్తం. Anil Kumar, house number, Yaramvaripalem village, Pedagollapalem post, Karlapalem మండలం, Bapatla district, Andhra Pradesh, pin code five double two triple one అంత కరెక్ట్గా ఉంది. లాస్ట్లో మాత్రం ఎర్రంవారిపాలెం నియర్ కుర్రపాలెం అని వేసారు. మరి ఎందుకు వేసారో అది దానివల్ల అది పర్చూరు మండలంకి అయితే వెళ్ళినాయి అనమాట. అది విషయం.
మా వీడియోలు అయితే మేము ఆ ఇంట్లో ఉన్నప్పటి నుంచి అయితే చూస్తారంటండి. విలేజ్ వీడియోలు నాకు చాలా ఇష్టం, అందరూ చూస్తూ ఉంటానమ్మా. పిల్లల కోసం అయితే బట్టలు పంపిద్దామని పంపించానని చెప్పని అయితే అన్నారు మేడం. అయితే ప్రత్యేకంగా అయితే మరొకసారి అయితే thanks చెప్తున్నామండి. Thank you చెప్పండి.
Thank you అండి.
ఆయన గారికి ఫోన్ వచ్చింది, ఆయన గారు ఇప్పుడు హడావిడిగా అయితే వెళ్ళాలన్నమాట.
చిన్న బాడుగ ఒకటి ఉందండి, గడపరం పెద్ద చిన్న బాడుగ కానీ పెద్ద అంటున్నారు అనుకుంటారా, పెద్ద గేట్ వేసి రావాలి. నేను వెళ్తున్నా, రెడీ అయి ఉంటారు వచ్చేవరకు.
సరే జాగ్రత్త. సరే.
ఎందుకు నాకు తెలిసిలేదు, నాకు చెప్పాను కదండి, మంచి ఆనందం మీద ఉన్నారు. సరే సరే బండి తాళం తీసండి. అదండి విషయం. మన బండికైతే రెండు సార్లు అయితే సర్వీసింగ్ చేయించా. ఫస్ట్ సారి ఒక పన్నెండు వందలు అయినాయి, నిన్న ఒక పదిహేను వందలు పదహారు వందలు అయినాయి. బండి అయితే పర్ఫెక్ట్గా పరిగెత్తుతుంది అనమాట. అది విషయం. వీడి గుండెకాయ బాగుంటేనే మన గుండెకాయలను కాపాడతాడు. అది విషయం. అది ఇది ఇది కొట్టుది కొట్టుది. ఇదిగోండి డోర్ కట్టడం అయిపోయింది. ఈ డోర్ కోసమే నిన్నటి నుంచి వేసుకెళ్లాల్సి ఉండి పెండింగ్ పడుతుంది. వైన్ షాప్ కాడికి వెళ్ళి అట్టలు తీసుకుని టాప్కి ఏం అవ్వకుండా టైట్గా కట్టేసాం. ఏనుగు ముడేసాం చూడండి ఇక్కడ.
టైం పన్నెండు దాటిందండి. గేట్ అయితే దించేసి ఆ గణపవరంలో నేనైతే ఇంటికి వెళ్తున్నాను. నేను ఎప్పుడైనా బయలుదేరని చెప్పండి. అప్పటి నుంచి ఫోన్ చేస్తే మా వాళ్ళు ఇంకా రెడీ అవుతానే ఉండరంట. నాకేమో మళ్ళీ రెండు గంటల నుంచి కారు వచ్చింది, గుంటూరు వెళ్ళాలి. నేనే అన్నకు చెప్పా, అన్న ఒక అరగంట అటు ఇటుగా అడ్జస్ట్ అవుదాంలే అన్న, రెండున్నర గంటల బయలుదేరదామంటే పాపం అన్న సరే అన్నాడు. టైం చూస్తే పన్నెండు ఏడో పన్నెండు పది అవుతుంది. పన్నెండున్నర కల్లా కర్లపాలెం వెళ్ళగలిగితే ఒకటిన్నర రెండున్నర రెండు గంటల్లో మనం పిల్లలకైతే బట్టలు అవి తీసుకుని మనం అటు వెళ్ళిపోవచ్చు. మ్యాక్సిమం నేనైతే వీళ్ళని సీరియల్ ఆటోలు ఉంటాయి కదండి, ఆ ఆటో ఎక్కించి పంపిస్తా. ఇంటికి వచ్చి వదిలిపెట్టి వెళ్ళేదానికి టైం సరిపోదు కాబట్టి చూద్దాం what is next అనేది.
రెడీ.
రెడీ అయ్యారా? కానీ అలా ఫాస్ట్గా
అమ్మ అంటే నా కోతి కోతి వచ్చిందండి. ఒక వచ్చిందంట సంధ్య అక్కడ ఉంది.
ఎక్కడికి? మూడు మన ఇంట్లోనే మూడు కోతులు ఉన్నాయి, ఇంకో కోత వచ్చింది అయితే.
అందుకే మేము మూడు కోట్లట మేము
తొరు ఫోన్ చేట కనపడుతుంది. పద రండి రండి రండి.
క్లిప్ పడేసాను.
మాయ్ ఏంది ఎంతసేపా?
ఏమన్నా నువ్వు ఎట్ట వెళ్ళి ఎట్టొచ్చావు?
అట్టలు ఎట్టేందుకు వచ్చి నేను గంట అవుతుంది వెళ్ళి. ఏమనిసి రేపు వెళ్తారా మరి?
ఇంకా రేపు మన స్కూల్ మానిపించాలి కదా. అయినా నువ్వు కారు ఎట్ట ఒప్పుకుంటా ఎట్టా వెళ్ళాలనుకున్నప్పుడు?
కాదులే, బోధ ఎందుకు కారుకి వెళ్ళకపోతే.
మరి అప్పుడు సాయంత్రం పెట్టుకోవాలి. మళ్ళీ ఇది కూడా నన్నే తప్పు అంటారు. మళ్ళీ నేను ఏది మాట్లాడాలని నాకు భయం వేస్తుంది.
వెళ్ళాలమ్మా, కారుకి వెళ్ళకపోతే కూడెట్లా?
డబ్బులట.
ఎట్లా? చూసారు కదండి, మధ్యాహ్నం అయితే ఇంటికి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చారు. షాపింగ్ అంతా అయిపోయింది. ఝాన్సీ ఛానల్లో ఉండిద్ది, చూడండి. ఇకపోతే రెండు గంటలకి రెండున్నర కన్నా కారు మూడయింది, హక్కన్నోళ్ళ కారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత కారుని చూస్తే కారు బ్యాటరీ పూర్తిగా దిగిపోయి డైనమో ప్రాబ్లం ఉండి కారు స్టార్ట్ అవ్వలేదండి. పాపం చాలా ట్రై చేసాం. వాళ్ళేమో మనిషి చనిపోతే చూసేదానికి వెళ్ళాలి, టైం అయిపోతుంది. ఇంకా ఏందా నీలో పరిస్థితి ఏం చేద్దామంటే వాడికి మాట్లాడుకుంటాం ఏమన్నా పరిస్థితి అంటే సరే ఏదైనా ఉంటే చూడు అన్నాడు. ఇంకా బాబాయ్ కారు బాపట్లో ఉంటుంది కదండి, అదిగోండి. ఇంకా మనోడిని వేసుకెళ్ళి బాపట్లో పెట్టి ఆ కారు అయితే వేసుకుని కర్లపాలెం వచ్చి అక్కడ నుంచి గుంటూరు వెళ్ళి గుంటూరు నుంచి రిటర్న్లో సురేంద్రకి ఫోన్ చేస్తే సురేంద్ర కర్లపాలెం దాకా ఆటో వేసుకొచ్చాడు. ఇక సురేంద్రకి అయితే నేను కారు ఇచ్చేసి మనోడిని వేసుకుని ఇంటికి బయలుదేరుతున్నా. ఇందాక నుంచి చూస్తున్నారు సంకలో అయ్యి ఈ దుప్పట్లు అండి. మనకి రాజస్థాన్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా రోడ్డు పక్కన పెట్టేసి ఈ చలికాలంలో. ఇవి నల్ల దుప్పట్లు. ఆల్రెడీ పోయిన సంవత్సరం ఇంట్లో ఒకటి తీసుకున్నాము. చాలా వెచ్చగా ఉంటాయి ఇవి. కర్లపాలెంలో కానీ బాపట్లలో కానీ మూడు నాలుగు షాపులు ఉన్నాయి రోడ్లు పక్కన పెట్టి, ఒక దాంట్లో కూడా లేదు. చూస్తున్నా ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని రాకపోతునేసరికి పొన్నూరులో ఆ షాపుల్లో ఉన్నాయండి, తీసుకున్నాను. ఇదైతే నాలుగు వందల యాభై రూపాయలు చెప్పారు. తెలుసు కదా ఖచ్చితంగా మనం రేటు తగ్గించి అడుగుతామని. వాళ్ళు ఎంతకిస్తా ఎంత కావాలో అడగండి అన్న అంటే ఒక్కొక్కటి రెండు వందలు పెట్టి తీసుకున్నా. రెండు ఇవి రెండు కలిపి నాలుగు వందలు. పోయిన సంవత్సరం కూడా రెండు వందలకే తీసుకున్నాను, ఈ సంవత్సరం కూడా రెండు వందలకే తీసుకున్నాను. అదనమాట సంగతి. సరే జాగ్రత్త మరే. అరే ఏ తొడమాక స్టార్ట్ చేయబండి. ఈ జూనియర్లతో వచ్చిన తెప్పలు ఇదేరా. స్టార్ట్ చేయ బండి, స్టార్ట్ చేయి. ఈ జూనియర్లతో వచ్చిన తెప్పలు అదే. బండి స్టార్ట్ చేయి, చేతి దొడుతున్నాయి, అద్దం పట్టింది. ఏసీ వేసావా? ఏసీ వేసావా? అది విండ్షీల్డ్కి పెట్టు, చివరకు పెట్టు, చివరకు పెట్టు,
చివరికెలే.
అద్దం చూస్తా ఉండు దాని ఇంకా. ఇదేసి ఇది ఇదేసి ఏది ఎల్రా జూనియర్ ఎల్లు, ఇంకెప్పుడు చేత్తో తోడో బాగు. అదండి సంగతి. పది దాటిపోయింది టైం, మా వాడు వెళ్ళిపోతున్నాడు. టైం పావుదక్కు పదకొండు అవుతుందండి. మంచు చూడండి, ఒక మేఘం లాగా ఒక లేయర్ లాగా ఒక రేంజ్లో ఇట్లా పట్టేసింది. పైన లేదు కింద లేదు, ఇదిగో ఇక్కడ ఉన్నట్టు పొగ వచ్చినట్టు వస్తుంది చూడండి. మామూలుగా లేదండి వ్యూ. ఇదేంటి మేఘాలు కిందకొచ్చి అని బ్రహ్మానందం గారు అన్నట్టు. ఇదిగోండి ఆ చెట్టు పైన క్లియర్గా కనబడుతుంది. ఇదే లేయర్ మంచు, బాగుంది. మనం ఆకాశంలో ఉన్నామా? చూడండి పోయింది, మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయింది.
భలే ఉంది. లైట్ అయితే తెచ్చేసానండి లోపల. ఇదిగోండి క్రిస్మస్ కాంతులు, పక్కింటి బాబాయ్ వాళ్ళది ఇది. షబ్బా పడింది పడింది పడింది. ఇప్పుడు చూడు పడిపోయేదానండి. చూసి ఆయన చూసింది అదిగో అన్నా అన్నా అన్న. మనోడికి డైలీ కాంతులే, క్రిస్మస్తో సంబంధం లేకుండా. నిద్రపోయా పదకొండు గంటలకే?
బాగున్నాయిలా
బండిలో ఏందో ఉండదు.
అమ్మో యాడ తెచ్చిండ్లా, యాడ తెచ్చిర్రు?
నిన్న ఏడ చూసా?
పొన్నూరు. మంచి పని చేసావయ్యా, మంచి పని చేసావు. ఎక్కి పైకి.
అబ్బా చలికాలం మనల్ని ఏం చేయలేదు ఇక. చూడు ఎంత మందంగా ఉందిగా. అమ్మాయిలో, ఓ అమ్మాయిలో పడుకోండి, వెచ్చగా పడుకోండి ఇక. అనేసి ఓ అనేసి చూడు మా అందంగా ఉన్నాయి. మంచు తుఫాను వచ్చినా ఏం చేయలేదు ఇంకేమన్నా. అనేసి
బాగున్నాయి ఇప్పుడు వెచ్చగా పడుకుంటారా?
ఎట్టా ఎట్టగనా ఎట్ట పడుకోండి. బాయ్.
లేకయ్యా అంతే.
ఈ వీడియోకి ఇంతేనండి. బాయ్.
బాయ్ అండి.